World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఎక్సర్సైజెస్ మనం రెగ్యులర్గా చేయాల్సిన ఒక యాక్టివిటీ ప్రతి ఒక్కరు కూడా. అయితే షుగర్ వ్యాధిగ్రస్తులకి మెయిన్గా ఆ ఎక్సర్సైజెస్ అనేవి ఇంకా ఎక్కువగా చేయమని చెప్తూ ఉంటారు. సో వీళ్ళు చేసే ఎక్సర్సైజెస్ ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి అండ్ ఏ టైంలో చేస్తూ ఉండాలి, ఎలాంటి క్లోత్స్ వేసుకోవాలి అండ్ డ్యూరింగ్ the exercises వాళ్ళు ఎలాంటి ఫుట్వేర్ అనేది యూజ్ చేస్తూ ఉండాలి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు రవిశంకర్, ఎండోక్రైనాలజిస్ట్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనకి ఎక్సర్సైజెస్ అంటే మ్యాక్సిమం అందరూ చేయాల్సిన పని. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ అయితే ఇంకా వాళ్ళకి ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఇటు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో చూ ఉంచుకోవచ్చు అంటారు, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉండొచ్చు ఉంచుకోవచ్చు అంటూ ఉంటారు. సో వీళ్ళు ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలంటారు? అంటే బయటకు వెళ్తే బాగా సన్లైట్ పడి వాళ్ళు డీహైడ్రేట్ అయ్యి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలంటారు?
అందరూ ఎక్సర్సైజ్ చేయాలి, diabetes ఉన్నా లేకపోయినా. diabetes ఉన్నట్లయితే కనుక ఇంకొంచెం జాగ్రత్తలు పాటించాలి. వాటిల్లో ఎక్సర్సైజ్ ఒకటి. ఆహార నియమాలతో పాటు, నిద్రతో పాటు, మందులు సరైనటువంటి మందులు వాడటంతో పాటు, మానిటరింగ్ చేసుకుంటంతో పాటు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి చర్య ఏంటంటే క్రమశిక్షణ ప్రకారం రోజు మనం వ్యాయామం చేయాలి. ఎలాంటి వ్యాయామం చేయాలంటే రకరకాలైనటువంటి వ్యాయామాలు ఉన్నాయి. అది ఈత కొట్టడం కావచ్చు, షటిల్ ఆడుకుంటాం కావచ్చు, టెన్నిస్ ఆడుకుంటాం కావచ్చు, ఫుట్బాల్ ఆడుకుంటాం కావచ్చు, జిమ్కి వెళ్ళి జిమ్ చేయటం కావచ్చు, యోగాసనాస్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటే రకరకాలైనటువంటి ఎక్సర్సైజ్ ఉన్నాయి. ఈ ఎక్సర్సైజ్ ఏది చేసినా సరే కొన్ని జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే, ముఖ్యంగా సమ్మర్లో, వేసవి కాలంలో మనం ఏంటంటే మన శరీరాన్ని కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ కాపాడుకుంటాం అనేది సరిగ్గా మానిటర్ చేసుకుంటాం అనేది సాధ్యపడుతుంది. వాటిని కంట్రోల్ చేసుకుంటాం సాధ్యపడుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యమైనది బ్లడ్ ప్రెషర్. మీరు ఇందాక అన్నారు, షుగర్ ఉండేటువంటి వాళ్ళు షుగర్ని మాత్రమే కాకుండా బ్లడ్ ప్రెషర్ని కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎక్సెస్ వెయిట్ రాకుండా చూసుకోవాలి, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉండే చూసుకోవాలి. చిట్ట చివరిగా ఏంటంటే మన శరీరంలో బాడీ టోన్, ఫ్లెక్సిబిలిటీ వీటన్నిటిని కూడా కాపాడుకోవాలి, పోస్చర్ని కూడా. వీటన్నిటికీ ఎక్సర్సైజ్ ఉపయోగపడుతుంది కాబట్టి కేవలం బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్కి మాత్రమే కాదు కాబట్టి diabetes ఉండేటువంటి వాళ్ళు వీ వీటన్నిటినీ కాపాడుకోవటం కోసం అని చెప్పి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. సమ్మర్ విషయానికి వచ్చినట్లయితే కొన్ని ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయకూడదు. ఎందుకు చేస్తే ఏమవుతుంది, హీట్ ఎగ్జాస్షన్ వల్ల కండరాలు పట్టేయడంతో పాటు హీట్ స్ట్రోక్ రావటం, అలానే కొన్ని కొన్నిసార్లు అసలు అడ్డం పడటం కూడా జరుగుతుంది. అడ్డం పడటం అంటే మంచాన పడటం.
మంచాన పడడం జరుగుతుంది.
అటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. కాబట్టి ఏంటి, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు, ఆ యొక్క రూమ్ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయకూడదు. మనం ఎప్పుడు చేయొచ్చు? Early morning five to seven మధ్య చేసుకోవచ్చు. అట్లానే ఈవినింగ్ సెవెన్ తర్వాత చల్లబడుతుంది కాబట్టి అప్పుడు చేసుకోవచ్చు. అది ఒకటి. రెండోది, డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండాలి. డీహైడ్రేషన్ బారిన ఎందుకు పడకుండా ఉండాలి? రూమ్ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్లయితే లేదా బయట టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం మనకు తెలియకుండానే ఇన్సెన్సిబుల్ వాటర్ లాస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే ఏంటి, మన స్వెట్ ద్వారా మనం ఇన్హేల్ ఎక్సేల్ చేసేటప్పుడు వాటర్ వేపర్ ద్వారా మనకు తెలియకుండానే బాడీ నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమ్మర్లో అటువంటి వాటర్ లాస్ ఎక్కువగా ఉండకూడదంటే ఏం చేయాలి మనం? మనం ఏదైతే బయటికి వెళ్ళిపోతుందో మనం దాన్ని ఇన్పుట్ ద్వారా మనం ఎక్సెస్ వాటర్ తీసుకోవాలి, మన థర్స్ట్ ప్రకారం తీసుకోవాలి.
వాటర్ ఎక్కువగా తీసుకోవాలి.
అలా చేసినట్లయితే కనుక డీహైడ్రేషన్ బారిన పడం, అప్పుడు మన కిడ్నీలను కూడా కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఇది రెండో ముఖ్యమైనటువంటి విషయం. మూడో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే లో బ్లడ్ షుగర్ కాకుండా చూసుకోవాలి. అది ఏ మంత్స్ మంత్లో అయినా, అది వింటర్లో కావచ్చు, సమ్మర్లో కావచ్చు, స్ప్రింగ్లో కావచ్చు, ఎప్పుడైనా పాటించాలి. సమ్మర్లో కూడా పాటించాలి. ఎందుకు? మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనం diabetes కి మందులు వాడుతున్నాం కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవచ్చు. కాబట్టి మనం ఎక్సర్సైజ్ చేయబోయే ముందు బ్లడ్ షుగర్ లెవెల్ ఎంత ఉంది అని చెక్ చేసుకున్నట్లయితే మనం ఎక్స్ట్రా కార్బోహైడ్రేట్ తీసుకోవాలా లేదా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి షుగర్ డెబ్బై ఐదు ఎనభై మాత్రమే ఉందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మనం ఎక్సర్సైజ్ చేయబోయే ముందు కాస్త ఎక్స్ట్రా కార్బోహైడ్రేట్ ఒక హాఫ్ అన్ యాపిల్ ఏదో ఒకటి తీసుకున్నట్లయితే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవు. ఇది చాలా ముఖ్యమైనటువంటి గమనిక. కాబట్టి ఇది మూడోది. ఇక నాలుగో విషయానికి వచ్చినట్టయితే ఫుట్వేర్. Foot Footwear నేను స్పెసిఫిక్గా పాదాలకు వేసుకునేటువంటి రక్షలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుతున్నాను.
clothes.
అది షూస్ కావచ్చు, చెప్పులు కావచ్చు. చెప్పులు వేసుకుని వాకింగ్ కానీ జిమ్ కానీ చేయటం మంచిది కాదు. కాబట్టి మనం ఏం చేయాలి, సరైనటువంటి షూస్ వేసుకోవాలి. షూస్ కూడా ఎలా ఉండాలి, వీలునంత వరకు మనకి కరెక్ట్గా సెట్ అయ్యేటువంటి షూస్ మాత్రమే వేసుకోవాలి. ఏమాత్రం టైట్గా ఉన్నా కూడా మనం అంటాం కరిచింది, కొత్త చెప్పులు కరిచినాయి అని చెప్పి చెప్తాం, అది జరుగుతుంది. అది జరిగితే పుండు పడుతుంది. పుండు పడితే అది మానటం కష్టం, diabetes ఉండేటువంటి వాళ్ళు కొత్త సమస్యలు తెచ్చుకునేటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి సరైనటువంటి మన కాళ్ళకి ఫిట్ అయ్యేటువంటి షూస్ని మాత్రమే వాడుకోవాలి. దాంతోపాటు మనం ఇంకోటి చేయాల్సింది ఏంటంటే ఎప్పుడూ చెప్పులు లేకుండా షూస్ లేకుండా వాకింగ్ చేయకూడదు, జాగింగ్ అసలే చేయకూడదు. చాలామంది ఏంటంటే ఫ్యాన్సీగా ఏం చేస్తారంటే బీచ్ బీచ్ హాలిడేస్కో ఎక్కడికో వెళ్ళినప్పుడు ఇది పూర్తిగా షూస్ని వాడేసి చెప్పులు కూడా తీసి పక్కన పడేసి మంచి బాగుంటుంది, ఆ ఫీల్ బాగుంటుంది అని చెప్పి గడ్డి మీదో లేకపోతే బీచ్లోనో ఆ ఇసుకలోనో బాగా మండిపోతూ ఉంటుంది కింద.
పూర్తిగా షూ
వీళ్ళకేమో పాపం న్యూరోపతి ఉన్నట్లయితే ఆ స్పర్శ అనేది తెలియదు, ఇక ఆ పని జాగింగ్ చేస్తూ ఉంటారు, అప్పుడు తెలియదు. తర్వాత ఆ సెన్సేషన్ తెలియకపోవటం మూలాన వేడి తెలియదు, ఏమైనా గుచ్చుకుంటున్నా తెలియదు పాపం. దానివల్ల ఏంటి, పుళ్ళు పడిపోతాయి, బ్లిస్టర్స్ వస్తాయి, అంటే బొబ్బలు వస్తాయి. దానివల్ల ఎన్ని సమస్యలు తెచ్చిపెట్టుకుంటారంటే పాపం ఈ బేసిక్ ప్రికాషన్స్ పాటించకపోవటం వలన వచ్చేటువంటి సమస్య. కాబట్టి ఏదో ఆవేశంలో లేకపోతే ఆ హుషారులో చేసినటువంటి ఇది యాక్చువల్గా చేసేటువంటి మంచి పనే, కానీ దాంట్లో తెలియకుండానే పిచ్చి పని చేస్తున్నారు వీళ్ళు.
పని.
ఏది సరైనటువంటి ఫుట్వేర్ వేసుకోకపోవటం అనేది. ఎక్సర్సైజ్ అనేది మంచిదే కానీ సరైనటువంటి ఫుట్వేర్ వేసుకోకపోవటం వలన వచ్చేటువంటి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు సరైనటువంటి ఫుట్వేర్ని వేసుకోవాలి. అది జిమ్లో చేసినా సరే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. సో ఇటువంటి బేసిక్ ప్రికాషన్స్ కనుక పాటించినట్లయితే, ఏది టెంపరేచర్ ఒకటి, హైడ్రేషన్ ఒకటి, మూడోది లో షుగర్ కాకుండా చూసుకుంటాం ఒకటి, నాలుగోది సరైనటువంటి ఫుట్వేర్, ఇంకా ఐదోది విషయానికి వచ్చినట్లయితే కనుక సరైనటువంటి జిమ్ క్లోత్స్ లేకపోతే సరైనటువంటి ఎక్సర్సైజ్ క్లోత్స్. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, డెబ్బై ఏళ్ళు, వాళ్ళకి జిమ్ క్లోత్స్ లాంటివి వేసుకుంటాం ఇష్టం ఉండకపోవచ్చు. వాళ్ళు ఏం చేయనక్కర్లేదు, మామూలుగా లూజ్గా ఉండేటువంటి కాటన్ చొక్కా, కాటన్
హ్మ్. కుర్తీ.
కుర్తి కుర్తీనో లేకపోతే ప్యాంట్ వేసుకున్నా పర్లేదు, కాస్త ఏది మరీ టైట్గా లేనిది కాస్త ఫ్లెక్సిబుల్, దాంతో వాళ్ళు వాకింగ్కి వెళ్ళచ్చు. కాబట్టి ఎవరికి ఏది సూట్ అయితే అది, వీలైనంత వరకు కాటన్ అయితే బెటర్. కాబట్టి అటువంటి బట్టలు కనుక వేసుకున్నట్లయితే ఏంటంటే మనకి అన్కంఫర్టబుల్గా ఉండదు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ వాకింగ్ చేసినప్పుడు కానీ. కాబట్టి సరైనటువంటి బట్టలు, ఇటువంటి చిన్నపాటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే సమ్మర్లో కావచ్చు, సమ్మర్ కానప్పుడు కావచ్చు, మనం వ్యాయామం చేసేటప్పుడు మనకి సౌకర్యంగానూ ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా మంచిది.
హ్మ్.
ముఖ్యంగా సమ్మర్ మంత్స్లో ఇది మరీ వర్తిస్తుంది.
అయితే
సో ఇట్లాంటి బేసిక్ ప్రికాషన్స్ అయితే ఇంకొంచెం ఎక్కువగా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, ఇది diabetes ఉండేటువంటి వాళ్ళు సమ్మర్ మంత్స్లో.
గ్లూకోజ్ మానిటరింగ్ అనేది ఈ సమ్మర్‌లోని ఎస్పెషల్లీ మీరు చెప్తున్న దాన్ని బట్టి గ్లూకోజ్ మానిటరింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
అవును అవును అవును
సో, దీనికి మనకి ఎలాంటి పరికరాలు అవైలబుల్‌గా ఉన్నాయి సార్? వాళ్ళకి వాళ్ళు చేసుకోవాలంటే?
అవును గ్లూకోమీటర్స్ అయితే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. గ్లూకోమీటర్ అంటే చిన్న గ్యాడ్జెట్ ఎంత ఉంటుంది అంతే, ఇలా చిన్న ప్రిక్తో కొంచెం వచ్చి రానటువంటి బ్లడ్తో మనం క్యాపిలరీ గ్లూకోజ్ అని చెప్పి చెప్తూ ఉంటాం.
హ్మ్.
దాన్ని చెక్ చేసుకున్నట్లయితే కనుక బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో తెలుసుకోవచ్చు. అది కాకుండా కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్స్ అని ఉన్నాయి. చిన్న ప్యాచ్ ఉంటుంది, ఇక్కడ పెడతాం, పెడితే కనుక సుమారు పద్నాలుగు రోజులు ఉంటుంది, Fourteen days.
హుహు.
Every fifteen minutes అది బ్లడ్ షుగర్ రీడింగ్స్ తీస్తుంది. ఇంకా చెప్పాలంటే ప్రిసైజ్గా ఇంటర్స్టిషియల్ ఫ్లూయిడ్ రీడింగ్స్ తీస్తుంది. అది ఆటోమేటిక్గా మన ఫోన్లో యాప్లోనే చూసుకోవచ్చు. So గుచ్చుకునే పని ఉండదు, చాలా సౌకర్యవంతంగా ఉంటుంది.
okay.
కాబట్టి ఏంటంటే మనకి టెక్నాలజీ ఉంది కాబట్టి ఈ టెక్నాలజీని వాడుకుంటూ మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కానీ చేయక ముందు కానీ మన బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, పడిపోతున్నాయా, బాగా ఎక్కువగా ఉన్నాయా, మన కార్బోహైడ్రేట్ ఏమైనా ఎక్స్ట్రా తీసుకోవాలా, తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా, ఇవన్నీ చెప్పేటువంటి టెక్నాలజీ మనకు అందుబాటులో ఉన్నప్పుడు టెక్నాలజీని వాడేసుకుంటామే.
హ్మ్.
మరి
ఓకే. లో షుగర్స్ కాకుండా, లేదు అంటే హై షుగర్స్ కాకుండా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందు అసలు మన బ్లడ్ షుగర్ బేస్ లైన్ ఎంత ఉంటుందనేది తెలుసుకోవాలి.
హ్మ్.
రెండోది మన షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇన్సులిన్ కానీ సల్ఫనైల్ యూరియాస్ లాంటి మందులు కానీ, ఎందుకంటే వీటి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరింతగా ఇటువంటి మందులు వాడేటువంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి.
తొంభై వంద కన్నా ఎక్కువగా ఉంటే పెద్ద టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు, ఇది ఎక్సర్సైజ్ చేయబోయాము.
హ్మ్.
అలా కాకుండా తొంభై కన్నా తక్కువగా ఉన్నట్లయితే, వంద కన్నా తక్కువగా ఉన్నట్లయితే కనుక వాళ్ళు కనీసం బ్లడ్ షుగర్ లెవెల్స్ తొంభై దాటేదాకా ఎక్సర్సైజ్ చేయకపోవటమే మంచిది. అది ఎలా?
సమ్ టైమ్స్ ఓకే, నాకు నైంటీ హండ్రెడ్ ఉంది అని చెప్పి అప్పుడు ఏదో ఒక పెప్పర్మెంట్ బిల్లో చ ఒక చాక్లెట్
పెప్పర్మెంట్ బిళ్ళలు తీసుకోకూడదు, చాక్లెట్ బిళ్ళలు తీసుకోకూడదు, తొంభైలకి వందకి తీసుకోకూడదు.
ఒక చాక్లెట్లు ఒక చాక్లెట్లు కాదు, ఒక చా లో షుగర్స్ ఉంటే ఒక స్పూన్ షుగర్ వేసుకుంటే అది కూడా ఓకే.
అది డెబ్బై కన్నా తక్కువ ఉంటాయి, డెబ్బై కన్నా తక్కువ ఉంటాయి. తొంభై వంద ఉంటే కనుక చాక్లెట్లు పెప్పర్మెంట్లు కనుక తీసుకుంటున్నట్లయితే కనుక బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఓకే, సో తొంభైకి వందకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనుక ఒకవేళ కనుక తొంభై ఉండి మీరు జిమ్ చేయాలనో లేకపోతే జాబ్కి వెళ్ళాలనో అనుకుంటే కనుక టేక్ సమ్ కార్బోహైడ్రేట్, ఒక స్మాల్ యాపిల్ కనుక తీసుకున్నట్లయితే కనుక మీకు ఫ్రూట్ అనేది మంచిది కాబట్టి శరీరానికి, దానివల్ల మంచి జరుగుతుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి. దాంతో పాటు మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆ జాగ్కి వెళ్ళినప్పుడు పడిపోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లేదా చిన్న బనానా తీసుకోవచ్చు.
హ్మ్. Okay doctor.
So అంతేగాని ఈ ఫ్యాన్సీ స్మూతీస్ గీతీసు హెల్త్ డ్రింక్స్ అని చెప్పి ఎంత ఫ్యాన్సీ పనులు చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు. సో ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది ఇది diabetes ఉండేటువంటి.
Okay doctor, thank you, thank you very much.
Pleasure అండి.